ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతఃకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ, ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ. ప్రతిదినము నేను ప్రచురపరచెదా, ప్రతిదినము నేను ప్రచురపరచెద ప్రభుడనా విభుడా. ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ. నీతి కరపిన జాతి మరపిన ఖ్యాతి యేసునిదే. నీతి కరపిన జాతి మరపిన ఖ్యాతి యేసునిదే. నీరసుడనను గారవించిన, నీరసుడనను గారవించిన నీతి రాజితడే. ప్రబలముగనే ప్రస్తుతించెద ప్రభుని కృపలన్నీ. జీవమిచ్చిన చావవచిన దేవసుత నీవే. జీవమిచ్చిన చావవచిన దేవసుత నీవే. జీవదాయక బ్రోవరాయిక, జీవదాయక బ్రోవరాయిక జాలమేలనురా. ప్రబలముగనే స్తుతించెద ప్రభుని కృపలన్నీ. నిమిష నిమిషము నేను భజించెద నిమ్మనంబునను. నిమిష నిమిషము నేను భజించెద నిమ్మనంబునను. శమదమాది సుగుణ శోభిత, శమదమాది సుగుణ శోభిత సమ్మదిని నిమ్మ. ప్రబలముగనే స్తుతించెద ప్రభుని కృపలన్నీ.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుగుతున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. ప్రాతఃకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే, బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. ప్రియమైన దేవుని కుటుంబీకులారా, ప్రభు ప్రతి దినము కూడా ఆయన చక్కటి ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని మనకు కలుగు చేస్తూ ఉన్నాడు. లోకంలో శ్రమ కలుగుతుంది, ప్రతి క్షణం కలుగుతుంది, అనారోగ్యం కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది, మందిరానికి వెళ్ళటానికి శ్రమ కలుగుతుంది, దైవవాక్యం ప్రకటించటానికి శ్రమ కలుగుతుంది, వినటానికి శ్రమ కలుగుతున్నది. అయినప్పటికీ కూడా ఎవరి కొరకు వెళుతున్నాం, ఎవరి కొరకు మనం వింటున్నాం, ఎవరి కొరకు ప్రకటన చేస్తున్నామంటే పద్నాలుగు వచనంలో చాలా తేటగా మాట్లాడుతుంది, నీతి నిమిత్తము. నీతి ఎవరండి? దేవుడు.
దేవుడు మనకు నీతి అయి ఉన్నాడు. కాబట్టి నీతి నిమిత్తము నువ్వు హింసించబడితే నీవు ధన్యుడివే. మత్తయి సువార్తలో కూడా ఐదవ అధ్యాయంలో కూడా మనకు ఈ యొక్క చక్కటి మాటలు కొండ మీద ప్రసంగంలో కూడా మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదవ వచనంలో దైవవాక్యం ఉంది, నీతి నిమిత్తము హింసించబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. వాక్యము దేని కొరకు ప్రకటిస్తాం? నీతి నిమిత్తము, దేవుని కొరకు, దేవుని యొక్క నీతిని ప్రకటిస్తూ. నీతి దేవుడు ఎలాగయ్యాడు, దేవుడు నీతిమంతుడు ఎలాగయ్యాడు అని ఆలోచన చేస్తే యేసు ప్రభువుని తీర్పు తీర్చే సమయంలో రోమా గవర్నర్ అయినటువంటి పిలాతు తీర్పు తీరుస్తూ చేతులు పాత్రలోని నీటితో శుద్ధి చేసుకుంటూ, ఇతడు నీతిమంతుడు, ఇతనిలో ఏ దోషము లేదు. తన భార్య ఒక లేఖ రాసి తను పంపించింది, ఈయన నీతిమంతుడు, ఈయన జోలికి పోవద్దు, క్రీస్తు ప్రభు నీతి అయ్యున్నాడు, నీతియే క్రీస్తు ప్రభు అయ్యున్నాడు. ఆయన కొరకు నువ్వు ప్రకటిస్తున్నావా, ఆయన కొరకు నువ్వు జీవిస్తున్నావా? లోకంలో నీకు శ్రమ కలుగుతున్నది, నో డౌట్. కానీ ఆ శ్రమలలో నీవు కలవరపడకుండా, నీవు భయపడకుండా నీవు జీవించగలిగితే నీకు దేవుడు గొప్ప ధన్యత ఇస్తున్నాడు. అందుకనే మరి యొక్క చరిత్రలో చాలామంది చూస్తూ ఉంటున్నప్పుడు అనేకమైన శ్రమలకు గురయ్యారు. భక్తులను పట్టుకుని కొయ్యకు కట్టి అగ్నితో కాలుస్తూ ఉంటున్నప్పుడు ఒక భక్తుడు అంటున్నాడు, నన్ను కాల్చటానికి మీరు నన్ను కొయ్యకు కట్టవలసిన అవసరం లేదు, నా దేవుని కొరకు నేను హతసాక్షిగా చనిపోతాను, నన్ను విడిచిపెట్టండి, నన్ను అగ్నికి ఆహుతి చేయండి అని చెప్పి అగ్ని చేత కాల్చబడుచున్నప్పుడు కూడా దేవుని మహిమపరిచాడు. గ్లాండినా అనే ఒక స్త్రీ గర్భవతిగా ఉన్నప్పుడు గర్భాన్ని చీల్చి బిడ్డను రెండు ముక్కలుగా చేస్తున్న పరిస్థితుల్లో కూడా ఆమె ఏ విషయంలో కూడా తన భక్తి విషయంలో, విశ్వాస విషయంలో తొణికిసలాడకుండా తాను ప్రాణాలు విడిచిపెట్టినట్లుగా చూస్తూ ఉన్నా. కాబట్టి లోకములో మీకు శ్రమ కలుగుతుంది, భయపడవలసిన అవసరం, బెదిరిపోవలసిన అవసరత లేదు, కలవరపడవలసినటువంటి అవసరత లేదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ కొరింథీ రెండవ పత్రిక ఏడవ అధ్యాయం నాలుగవ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు, మా శ్రమ అంతటి యందు మించిన అత్యధికమైనటువంటి ఆనందముతో ఉప్పొంగుచున్నా.
ప్రవక్తలు అయిన వారు, శిష్యులు అయినటువంటి వారు, చరిత్రలో అనేక మంది స్త్రీ పురుషులు ఎందుకు వారు తమ ప్రాణాలు పణముగా పెట్టి తన విశ్వాసాన్ని వారు కాపాడుకొని నీతిని ప్రకటించారు. అంటే ఈ లోకం ఇవ్వజాలినటువంటి సంతోషము కలుగుతున్నదట. మా శ్రమలు అంతటి యందు మించిన అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాం. మా ప్రభువు, మా రక్షకుడు, మా క్రీస్తు ప్రభు, మా అభిషక్తుడు, మా యేసయ్య మా పాపములు తీసివేయటానికి వచ్చాడు, కొట్టివేయటానికి వచ్చాడు, శుద్ధీకరించడానికి వచ్చాడు, మా కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆయన కొరకు మేము శ్రమ పెట్టడం అనేది మాకు చాలా సంతోషాన్ని మాకు కలుగు చేస్తుంది. మనం చూస్తూ ఉంటున్న తోమా తన దేవుని కొరకు జీవిస్తూ దేవుని ప్రకటన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన బళ్ళెముతో పొడిచి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియులారా, ప్రియమైన దేవుని యొక్క కుటుంబమా, భక్తుల యొక్క జీవితాలు మనకు ఎంతో ధైర్యాన్ని మనకు కలుగు చేస్తూ ఉన్నాయి. అందుకని దేవుని యొక్క వాక్యంలో మా శ్రమల యందు మించినటువంటి అత్యధికమైన శ్రమకు మించినటువంటి ఆనందం మాకు కలుగుతుంది, ఉప్పొంగుచున్నది. ఎప్పుడు దేవునిని మా యొక్క శ్రమలలో ప్రకటిస్తున్నప్పుడు, మేము పొడవబడుచున్నప్పుడు, కొరడాలతో కొట్టబడుచు ఉన్నప్పుడు, హింసించబడుచున్నప్పుడు, దూషించబడుచు ఉన్నప్పుడు మాకు ఎక్కువ సంతోషం కలుగుతుంది. ఎంత గొప్ప సాక్ష్యాన్ని వారు ఇస్తూ ఉన్నారు మనం చూద్దాం. కొరింథీ రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనములో ఇక్కడ వారు బహుశ్రమల వలన పరీక్షించబడగా అత్యధికముగా సంతోషించిరి. మొదటగా మనం చూసాం అత్యధికమైనటువంటి ఆనందం. ఈ రెండవ రిఫరెన్స్లో అత్యధికమైనటువంటి సంతోషము కలుగుతుందట. ఎందుకండి? వారికి బహుశ్రమల వలన పరీక్షించబడి ఉంటుండగా అత్యధికముగా వారు సంతోషించిరి. ఎంత గొప్ప భాగ్యాన్ని దేవుడిచ్చాడు. స్టెఫను రాళ్లతో కొట్టబడుతూ ఉంటూ ఉన్నప్పుడు, అయ్యా పరలోకం తెరవబడింది, ఇదిగో దేవుని కుమారుడు దేవుని యొక్క కుడి పార్శ్వాన నిలవబడ్డాడు, నేను చూచాను. ఎంత గొప్ప భాగ్యం. అందుకనే ప్రభువునందు మృతులందరూ మృతులు ధన్యులు. లోకములో ఎన్నో రకాలు మరణాలు ఉన్నాయి, కానీ ప్రభువు కొరకు నువ్వు హింసించబడి ప్రాణాలు నువ్వు కోల్పోతే నువ్వు ప్రభువుతో ఉంటావు. అందుకని నీకు శ్రమ కలిగినప్పుడు పద్నాలుగో వచనంలో దేవుని యొక్క వాక్యం అంటుంది, నీతి నిమిత్తము శ్రమ పడినను మీరు ధన్యులే, మీరు బెదిరింపునకు భయపడొద్దు, కలవరపడొద్దు. లోకములో మిమ్మల్ని అనేక రీతిలుగా అపోస్తుడైన పౌలు సీలలు ప్రార్థన చేస్తున్నారు, ఖైదీలు వింటున్నారు. ఏ సమయంలో కొరడాలతో కొట్టి, కాళ్లకు చేతులకు బొండ వేసి లోపల ఉంచి బయట తాళము వేసి కావలి ఉన్నప్పటికీ కూడా పాటలు పాడుతున్నారు, ప్రార్థన చేస్తున్నారట. చూసారా, క్రీస్తు ప్రభు కొరకు శ్రమ వారు గొప్ప భాగ్యమని ఎంచుకుని సంతోషముతో వారు భరిస్తున్నారు. కలవరపడటం లేదు, బెదిరిపోవటం లేదు. నా ప్రభువుకైనటువంటి శ్రమ. అందుకనే పేతురు అంటూ ఉన్నాడు, నీతిమంతుడైన నా యేసయ్య నా కొరకు ఆయన సిలువలో వేయబడ్డాడు. నేను ఇదిగో పాపిని కాబట్టి నాకు సిలువ మరణము నాకు సరిపోదు, నన్ను తల్లక్రిందులుగా సిలువ వేయండి అని తల్లక్రిందులుగా సిలువ వేయించుకుని హతసాక్షిగా పేతురు మరణించాడు. ఎంత గొప్ప భాగ్యము! అందుకనే నీతి నిమిత్తము నీవు హింసించబడితే నీవు ధన్యుడివే అని దేవుని యొక్క వాక్యం. అలా జీవించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీతి నిమిత్తమునైనా మరి మేము హింసించబడినప్పుడు, సువార్త విషయమై నిందించబడినప్పుడు బెదిరిపోకుండా కలవరపడక ధైర్యముగా ఉండు, నీవు ధన్యుడవు ధన్యురాలు అని సెలవిస్తున్నా. వందనాలు. కడవరి దినాలు, శ్రమల దినాలు, తోడుగా ఉండు నాయనా. ఆరాధనలో ఉన్న ప్రతి కుటుంబం ఆశీర్వదించు. బలహీనులుగా ఉన్న వారిని బలపరిచి స్వస్థపరచు. శ్రమలలో ఉన్న వారిని ఆదరించు. ప్రభు, ఆర్థికంగా ఎవరైతే అప్పుల బెడదలో ఉన్నారో విడుదల చేయి. ఎవరైతే దూర ప్రయాణాలలో ఉన్నారో వారికి తోడుగుండా నడిపించు. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము కొరకు ప్రార్థి, సంతానము కొరకు అడుగుచున్న కుటుంబాలు సత్సంతానం కలుగుచు. యవనస్తులు వివాహాలలో తోడుగు, ఉద్యోగ ప్రయత్నాలు ఉద్యోగాలు దాయిచ్చే యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.